ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి శ్రీమన్మహాభారతసారం ఆదిపర్వము శాంతనుడు మనోవేదనకు గురికావటం. పౌరాణికుడైన సూత మహర్షుల వారు నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులందరికీ శ్రీమన్మహాభారతాన్ని ప్రవచనం చేస్తూ ఇలా అంటున్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశిస్తూ ఇలా అంటున్నాడు. ఓ రాజా, మనోవేదనకు గురై నిస్తేజంగా ఉన్నటువంటి తన తండ్రి శాంతన మహారాజు వద్దకు వెళ్లి దేవవ్రతుడు ఇలా అడుగుతున్నాడు. ఓ తండ్రి, రాజ్యంలోని ప్రజలంతా క్షేమమే కదా? రాజులందరూ మీకు లొంగి ఉన్నారు కదా? మీరు ఎందుకింత నిరుత్సాహంగా ఉంటున్నారు? మీరు కొంతకాలంగా మౌనంగా ఉంటున్నారు. ఎవరితోనూ ఏమీ మాట్లాడటం లేదు. విహారానికి ఎక్కడికి పోవటం లేదు. రోజురోజుకీ సన్నబడుతున్నారు. దీనికంతటికీ కారణమేమి? మీ సమస్య ఏమిటి తెలిస్తే నేను ఏమైనా చేయటానికి అవకాశం ఉంటుంది కదా అని అనగా చాలాసేపు ఆలోచించి శాంతనుడు ఇలా అంటున్నాడు. ఓ కుమారా, నా మనోవేదనకు కారణం వివరిస్తాను విను. ఆదిదేవుడైన శ్రీ మహావిష్ణువు నుండి నా వరకు మన చంద్రవంశం అవిచ్ఛిన్నంగా కొనసాగింది. నా తరువాత ఈ వంశాన్ని నిలబెట్టడానికి నీవొక్కడివే ఆధారం. నిజానికి నీవు ఒక్కడివే అయినా 100 మంది పుత్రుల కంటే విశిష్టమైన వాడవు. అందులో ఎటువంటి అనుమానం లేదు. నువ్వు ఇదివరకే అస్త్రశస్త్ర విద్యలలో పండితుడవు. శత్రువులను సంహరించటంలో ముందు వెనుకలు ఆలోచించని సాహసవంతుడవు. ఏ యుద్ధంలోనో నీకేమైనా అయితే మన వంశం ఏమవుతుందోనని బెంగగా ఉంది. ఒక కొడుకు కొడుకు కాదని, ఒక కన్ను కన్ను కాదని పండితులు చెప్తారు. ఉన్న ఒక కన్ను పోతే జీవితం ఉండదు, ఉన్న ఒక కొడుకు పోతే వంశం ఉండదు. ఆ విషయానికి తలుచుకున్నప్పుడు నాకు మరికొందరు కొడుకులు ఉంటే బాగుండుననిపిస్తుంది. నీ తల్లి నన్ను వదిలి వెళ్ళిపోయాక నేను ఇంతవరకు మరొక స్త్రీ గురించి కానీ, మరొక వివాహం చేసుకోవటం గురించి కానీ ఆలోచించలేదు. ఇప్పుడు వంశం నిలబడటానికి మరొక వివాహం చేసుకోవాలనిపిస్తుంది అని అనగానే గాంగేయుడికి తండ్రి అన్నటువంటి మాటలు అర్థమయ్యాయి. ఆయన మనస్సులో ఎవరో ఒక స్త్రీ ఉందని, ఆమెను వివాహం చేసుకోవాలని అనుకుంటున్నాడని, ఏదో కారణం వలన ఆ వివాహం జరగడం లేదని, ఆమె పట్ల విరహంతో తన తండ్రి బాధపడుతున్నాడని గ్రహించాడు. బహుశా బ్రహ్మచారిగా ఉన్న 40 సంవత్సరాల కొడుకు ఇంట్లో ఉండగా తాను వివాహం చేసుకుంటాననడం తన తండ్రికి ఇబ్బందిగా ఉందేమో. అలాంటి ఆలోచన రాగానే గాంగేయుడు వెంటనే శాంతనుడి సారథిని పిలిచి ఇలా అడిగాడు. రాజుకు నీవే చాలా సన్నిహితుడవు. రాజు ఎక్కడికి పోయింది, ఎవరిని కలిసింది, ఎవరితో మాట్లాడినది నీకు తెలుస్తాయి. రాజు మనస్సులో ఉన్న స్త్రీ ఎవరో చెప్పు అని దేవవ్రతుడు సారథిని అనునయంగా అడుగుతున్నాడు అని అంటూ వైశంపాయనుడు జనమేజయుడికి ఉపదేశం చేస్తున్నారు. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.